రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఇక్కడ లంక బిందెలు ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈరోజు తెలంగాణ గవర్నమెంట్లో తెలంగాణ రాష్ట్రంలో లంక బిందెలు ఉన్నాయి. ఆ లంక బిందెలను పోయి నేను దోచుకోవాలని చూసుకున్నాడు. కానీ ఇక్కడ లంక బిందెలు లేవు. ఇక్కడ ఏంది, సంక్షేమం గురించి ఆలోచించి అడ్మినిస్ట్రేటివ్ పరిపాలన చేసిండు కేసీఆర్ గారు, రైతుల గురించి ఆలోచించాలా చేసిండు. కానీ మీరు దాన్ని ఒక డిఫరెంట్గా ఆలోచించుకొని లంక బిందెల కోసం వచ్చిళ్ళు. లంక బిందెల కోసం వచ్చి నీ ప్రభుత్వం, నీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఖజానా నింపనికి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో వేల కోట్ల డబ్బులు ఈరోజు రాహుల్ గాంధీ గారు కానీ ఢిల్లీ కానీ లేకపోతే కర్ణాటక రాష్ట్రం కానీ లేకపోతే ఇతర రాష్ట్రాల రాష్ట్రాలు కానీ తెలంగాణ అనేది ఒక హబ్గా పెట్టుకొని ఒక మనీ హబ్గా విద్యార్థుల నుండి విద్యార్థుల విద్యార్థి నిరుద్యోగుల నుండి డబ్బులు వసూలు చేసి తెలంగాణను ఒక మనీ హబ్గా పెట్టుకొని ఇతర రాష్ట్రాలకు డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ వేస్తుంది. ఈరోజు ఇన్ని కోట్ల దాదాపు ఐదు లక్షల మంది విద్యార్థులు అప్లై చేస్తారు. అంటే ఏ జాబ్ చేసినా దగ్గర దగ్గర లక్ష నుండి రెండు లక్షలు కాకుండా దగ్గర దగ్గర మూడు నుండి ఐదు లక్షల విద్యార్థులు చేస్తారు. అంటే మనం ఐదు లక్షల నుండి వెయ్యి రూపాయలు వేసుకున్నా సరే కానీ అవి కొన్ని కోట్లలో పోతుంది. అంటే ఈ కోట్ల రూపాయల డబ్బును, ఈ వందల కోట్ల డబ్బులను అంటే ఎక్కడికి దారి మళ్ళిస్తున్నారు, అంటే ఏ శాఖ యూజ్ చేస్తున్నారు? ఈరోజు ప్రభుత్వం కేవలం రేవంత్ రెడ్డి గారు ఈరోజు వెయ్యి రూపాయలు పెట్టని కారణం విద్యార్థి నిరుద్యోగుల మీద ఏదో ప్రేమ ఉండి కాదు. ఈరోజు విద్యార్థి నిరుద్యోగులకు ఈరోజు విద్యార్థులు కూడా చెప్తున్నా, వచ్చుతోనే టెట్ నోటిఫికేషన్ ఇస్తుంది అనుకోకండి. ఈరోజు మీ మీద ప్రేమతో కాదు, ప్రభుత్వ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఈరోజు ఇతర రాష్ట్రాలకు పంపాలంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఈరోజు ఢిల్లీ రాహుల్ గాంధీ గారు కానీ ఢిల్లీ సోనియా గాంధీ గారు కానీ ఈరోజు సూట్ కేసులు తీసుకుపోయి అక్కడ వాళ్ళ దగ్గర పెట్టాలంటే విద్యార్థుల దగ్గర నుండి వేల కొద్ది డబ్బులు వసూలు చేయాలి. ఈ వేల కొద్ది డబ్బును మనం పార్లమెంట్ ఎలక్షన్స్లో ఖర్చు పెట్టాలి. పార్లమెంట్ ఎలక్షన్స్లో రాహుల్ గాంధీ గారికి చూపెట్టాలి. అంతే తప్ప ఈరోజు విద్యార్థి నిరుద్యోగుల మీద ఎలాంటి ప్రేమ ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేదు. ఇంకోటి ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ వేశారు. అంటే ప్రభుత్వం రాకముందుకు ట్విట్టర్ వేదికగా ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, కేసీఆర్ గారు ఏం చేస్తున్నారని ట్విట్టర్ ట్విట్టర్ వేదికగా నేనే ఉన్నా, నేను ఒక్కనే ఉన్న మోతవారిని పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. అంటే ఈరోజు మొన్న డిఎస్సి నోటిఫికేషన్లో కేవలం పదకొండు పది నుండి పదకొండు వేల జాబులు మాత్రమే వేసిండు. అంటే దేనికి నిదర్శనం? విద్యార్థి నిరుద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలను నాలుగు వందల నాలుగు వందల ఇరవై దొంగ హామీలను నమ్మి అంటే మోసపోయిన ప్రజలు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగులు నీకు ఓటేసినారు. అంటే వీళ్ళు విద్యార్థి నిరుద్యోగులకు ఏం సూచన ఇస్తున్నావు? ఈరోజు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి ఏం సూచన ఇస్తున్నావు? అంటే నువ్వు ఏం ఇంప్లిమెంట్ చేస్తాను? నీ ప్రభుత్వం వచ్చుడుతోనే రుణమాఫీ చేస్తాను అంటే ఏం చేస్తున్నావు? నీ గవర్నమెంట్ వచ్చుడుతోనే ఫ్రీగా టెట్ ఫీజు అన్నావు, డిఎస్సి నోటిఫికేషన్ ఇరవై ఐదు వేలు అన్నావు, నేను రెండు లక్షల జాబులు చూపిస్తున్నావు. ఇంతవరకు రెండు లక్షల జాబు ఊసే లేదు. నువ్వు రెండు వందలు ఉన్న టెట్ ఫీజును వెయ్యి రూపాయలు చేసినావు. అడిషనల్గా ఒక విద్యార్థి రెండు వందలు ఉన్న ఫీజును వెయ్యి రూపాయలు చేసినావు కాబట్టి ఒక విద్యార్థి అడిషనల్గా ఇంకో సబ్జెక్ట్ యాడ్ చేసుకుంటే రెండు వేల ఫీజు అయితే, అంటే ఒక రెండు వేలు అంటే ఎంత భారం? ఇంటికాడ ఉన్న అమ్మా నాన్నలు ఎంత కష్టపడితే, ఆ విద్యార్థి ఎంత కష్టపడితే ఆ రెండు వేల రూపాయలు అనేటి నీకు పేమెంట్ చేస్తాడు. అంటే ఈరోజు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కోవాలి. ఇక్కడ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై దొంగ హామీలలో దయచేసి టెన్ పర్సెంట్ హామీలైనా మీకు సాధ్యమైనంత వరకు ఇప్పుడు నెరవేర్చండి. నిరుద్యోగులకు డిఎస్సి నోటిఫికేషన్ వేయండి, ఫుల్ ఫ్లెజ్గా నింపండి. టెట్ ఫీజు అనేది ముఖ్యంగా చాలా దారుణం. నేను చెప్పాను, మీ మీ ఛానల్ వాళ్ళ మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా, టెట్ ఫీజు అనేది రెండు వందల నుండి వెయ్యి రూపాయలు అంటే చాలా దారుణం. విద్యార్థుల మీద ఎలాంటి ఆర్థిక భారం అంటే, ఈరోజు ఒక చిన్న సన్నకారు కుటుంబం నుండి వచ్చిన విద్యార్థి ఈ ఫీజు కట్టినంటే ఆ విద్యార్థికి మంత్లీ పాకెట్ మనీ ఎక్కడ నుండి తెచ్చుకుంటాడు అంటే ఎలా సఫర్ అవుతాడు? ఆ విద్యార్థి గురించి ఆలోచించారా కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులారా? ఈరోజు విద్యార్థి నిరుద్యోగుల మీద కదా మీరు వచ్చింది, ఎందుకు ఈరోజు విద్యార్థుల మీద విద్యార్థుల గురించి మీరు ఆలోచించలేకపోతున్నారు? ఎందుకు వీళ్ళ మీద మీకు ప్రేమ, విద్యార్థుల మీద ప్రభుత్వం రాకముందుకు మాత్రమే ప్రేమ ఉంది, ఇప్పుడు వీళ్ళ మీద ఎలాంటి ప్రేమ లేదు, కేవలం ఢిల్లీకి మాత్రమే పరిమితం అవుతున్నారు, కే కేవలం ఢిల్లీ రాజకీయాలకు మాత్రమే మీరు పరిమితం అవుతున్నారు అంటే ఏం చెప్తున్నారు? ఈరోజు తెలంగాణ సమాజానికి కానీ, తెలంగాణ విద్యార్థి లోకానికి కానీ, యావత్ లోకానికి కానీ, ఈరోజు ఇతర రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు కానీ మీరు ఏం సూచన ఇస్తున్నారు అని నేను ఉస్మానియా యూనివర్సిటీ పక్షాన అడుగుతున్నా. ఇంకోటి ఏంటంటే దయచేసి చెప్తున్నా, రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నా, ఈరోజు విద్యార్థులు కొట్లాడితేనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఎవరో కొట్లాడితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, లేదా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, లేకుంటే సో అండ్ సో పర్సన్స్ వాళ్ళు కొట్లాడితే రాలే వ్యతిరేకత. ఈరోజు విద్యార్థి నాయకులు అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో, అమీర్పేటలో, ఈ యూనివర్సిటీలో లైబ్రరీలో చదువుతున్న విద్యార్థి నాయకులు కొట్లాడితేనే, రోడ్ల మీదకి వచ్చి కొట్లాడితేనే, ఇలాంటి న్యూస్ ఛానల్ ముందుకు వచ్చి వాళ్ళు బయటలు ఇస్తేనే ప్రభుత్వం వ్యతిరేకంగా ఆ బయటలు అనేటి ఊర్లలో ఉన్న వాట్సాప్ గ్రూప్లో పోయి ఆ వ్యతిరేకతనే పుట్టింది తప్ప ఈరోజు నిజంగా ప్రజలు మార్పు కోరుకోలే. ఈరోజు కేవలం విద్యార్థి నిరుద్యోగులు వాళ్ళు బయటకు వచ్చి కొట్లాడారు కాబట్టే కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మార్పు అంటే మార్పు కోరుకున్నారు, ఇంకొక ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. కానీ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తారని కోరుకోలే, మాకు మేలు చేసే ప్రభుత్వం రావాలనుకున్నారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తారని వాళ్ళు కోరుకోలే. ఇప్పటికైనా దయచేసి రేవంత్ రెడ్డి గారు రెండు వందలు ఉన్న ఫీజును ఫ్రీగా చేయండి. కేసీఆర్ గారు రెండు వందలు చేసిళ్ళు, విద్యార్థులు అందరూ హ్యాపీగా ఉన్నారు. అప్పుడు ఏదైనా జాబ్ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న విద్యార్థులు కూడా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు వెయ్యి పె వెయ్యి రూపాయలు పెట్టేసరికి విద్యార్థులందరూ డీలే పడిపోయారు. ఈ విద్యార్థులకు మీరు న్యాయం చేయాలంటే నిజంగా మీరు ప్రజాపాలన అంటారుగా, ప్రజా పరిపాలన అంటారుగా, నిజంగా మీది ప్రజా పరిపాలన, విద్యార్థుల పరి ప్రజా పరిపాలన అనుకుంటే రెండు వందలు ఉన్న ఫీజును సకాలంలో ఇమీడియట్లీగా మీరు ఫ్రీ అనేది చేసేయండి.